ఈ జనరేషన్ లో ఎవరినైనా కానీ రేపు పొద్దున్న నువ్వు ఏమవుతావురా అని అడిగితే పలానా డాక్టర్నో, ఇంజనీర్నో, సాఫ్ట్వేర్ ఎంప్లాయీనో, ఏ పోలీసునో అవుతానని అంటాడే కానీ ఏ ఒక్కడు నేను రాజకీయ నాయకుని అవుతానని అన్నాడు. ఎందుకంటే రాజకీయం అనేది అవినీతికి మారుపేరుగా మారిపోయింది. డబ్బిస్తేనే ఓట్లు వేయాలి అనే పద్ధతిని సృష్టించిన ఈ రాజకీయ నాయకులు ఉన్నంత వరకు ఈ జనాలు మారరు, వాళ్ళ కష్టాలు తీరవు. బీర్ బాటిళ్ళకి, బిర్యానీ ప్యాకెట్లకి అమ్ముడిపోయి జనాలు ఏమైపోతే నాకెందుకని అనుకుంటున్నారు. ఏదైనా కానీ ఉద్యోగం చిన్నది కానీ పెద్దది కానీ పదివేలు జీతం ఇచ్చినా చాలు, నేను నా కుటుంబం సంతోషంగా ఉంటాం. ఎవడేమైపోతే నాకెందుకని అనుకుంటున్నారు ఈ కాలపు మనుషులు. మీలాగే ఆనాడు ఛత్రపతి శివాజీ గారు ఏ రాజ్యం ఏమైపోతే నాకెందుకులే, నా రాజ్యం బాగుంటే చాలు అనుకుని ఉంటే ఈనాడు ఇంత పెద్ద మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించేవాడా? ఎవడి ఎవడి కాళ్ళ కింద బానిసగా బతికితే నాకెందుకులే అని ఆనాడు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ నాకెందుకులే అనుకుని ఇంట్లో కూర్చొని ఉంటే మనకి ఈ రోజు ఇంత పెద్ద స్వాతంత్రం వచ్చేదా? ఎవడేమైపోతే నాకెందుకు, నేను నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటున్నా నీలాంటి వాళ్ళందరూ ఉన్నందువల్లనే ఈ రోజు ప్రతి అడ్డమైన ఎదవ మన నెత్తి మీద కూర్చొని మన పైన పెత్తనాలు చలాయిస్తున్నాడు. సమర్థులు మనకెందుకులే అనుకుంటే అసమర్థులే రాజ్యాలు ఎలుతారు, గుర్తుపెట్టుకో.